హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను మీ రాధిక, RADHIKA PONNAKANTI ఛానల్ని సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thanks అండి. Thank you, thank you so much అండి. హాయ్ ఫ్రెండ్స్, మన వీడియో వచ్చేసి చాలా మంది అయితే నాకు కామెంట్లో తెలియజేస్తున్నారు, అక్క మీ ఛానల్ ఎందుకు ఇంత ఫాస్ట్గా గ్రో అవుతుంది, సబ్స్క్రైబర్స్ వ్యూస్ కానీ చాలా ఎక్కువగా అవుతుంది, ఎందుకు, ఏమైనా సీక్రెట్స్ ఉన్నాయా చెప్పండి. అది కాకుండా ఏంటంటే మన సెట్టింగ్స్ ఏమైనా ఆన్ చేసుకోవాలా అని చాలామంది డౌట్లు అడిగారు. దానికైతే నేనైతే పెద్ద సెట్టింగ్స్ ఏం ఆన్ చేసుకోలేదండి. ఎందుకు వ్యూస్ వస్తుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ కూడా ఫస్ట్ నేను వీడియోస్ అప్లోడ్ చేసిన టైంలో నాకు కూడా పెద్ద వ్యూస్ అనేవి వచ్చేటివి కాకుండా 10 views, 15 views, 20 views మాత్రమే, 10 వ్యూస్ 15 వ్యూస్ మాత్రమే వస్తుండే, ఎక్కువ రాకుంటుండే. ఏంటంటే వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయడం వల్ల ఛానల్ గ్రోత్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే నేను ఆ ఛానల్లో వీడియోస్ పెట్టేటప్పుడు కొన్ని కొన్ని రోజులు దాకా పెట్టలే, అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అని, చిన్నపిల్లలు ఉన్నారు కదా వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్స్ అని, నా హెల్త్ ప్రాబ్లమ్స్ అని, ఇంకా టైం లేక నెట్ లేక, ఏ ఫంక్షన్స్ ఉన్నప్పుడు, ఫెస్టివల్స్ ఉన్నప్పుడు పెట్టలేకుండే. దానివల్ల ఏంటంటే నా ఛానల్ ఫస్ట్ చాలా ఎక్కువ గ్రో అయిన ఉండే, నాకు వాచ్ అవర్స్ గిట్లంగా చాలా ఎక్కువ పెరిగి ఉండే. వాచ్ అవర్స్ పెరిగినాయి. మనకు వాచ్ అవర్స్ ఎక్కువ మానిటైజేషన్ అయినా కాకుండా వాచ్ అవర్స్ ఎక్కువ పెరుగుతున్నప్పుడు ఛానల్ అనేది ఆటోమేటిక్గా గ్రో అవుతుంది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసిన మిస్టేక్ ఏంటంటే వాచ్ అవర్స్ ఎట్లా పెరుగుతుంది కదా అని, వాచ్ అవర్స్ ఎట్లా కౌంట్ అవుతుంది అంటే ఈరోజు మనం పెట్టిన వీడియోస్ ఉంటాయి కదా, ఈరోజు మనం పెట్టిన వీడియోస్కి రేపు అంటే రేపు ఈరోజు నైట్కి చూపించదు, రేపు చూపించదు, ఎల్లుండి చూపిస్తుంది అనమాట. అట్లా నిదానంగా పెరుగుతూ ఉంటుంది. నేను 1 వీక్ దాకా వీడియోలు డైలీ అప్లోడ్ చేస్తుండే, 1 వీక్ నుంచి డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తుండే కాబట్టి 2 డేస్ దాకా వీడియో, 3 డేస్ వీడియోస్ పెట్టలేదు. 2 డేస్ దాకా వాచ్ అవర్స్ అనేది పెరిగింది. పెరిగి 3 డేట్ అంటే థర్డ్ డే ఎప్పుడైతే నేను వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదో అప్పుడు వాచ్ అవర్స్ అనేది ఇమీడియట్గా 3-4 డేస్కి ఎంత వాచ్ అవర్ అయితే పెరిగిందో అంత వాచ్ అవర్స్ తగ్గిపోతుంది అసలుకి 1 డేలోనే. నేను షాక్ అసలుకి, పెట్టండి వీడియోస్ పెట్టండి 1 డేనే కదా, ఇంతగానో వాచ్ అవర్స్ ఎందుకు తగ్గుతుంది అని అనుకునేదాన్ని. అదేంటంటే ఎట్లా గ్రో అవుతుందో అట్లానే ఛానల్ అనేది ఎంత స్పీడ్గా గ్రో అవుతుంటుందో మనకు అంత తొందరగా కూడా వాచ్ అవర్స్ అనేది తగ్గిపోతుంటుంది. అంటే నెగిటివ్ పాజిటివ్ రెండు సింక్ అయి ఉంటాయన్నమాట. అందుకనే ఎందుకంటే మనము వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తున్నా ఇప్పుడు మానిటైజేషన్ అయిన వాళ్ళకి డాలర్స్ అనేటివి పెరుగుతూ ఉంటాయి. డాలర్స్ పెరిగే వాళ్ళకి కూడా డైలీ హాఫ్ డాలర్ $1 డాలర్ పెరుగుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఒకరోజు వీడియోస్ పెట్టలేదనుకో డాలర్ అనేది తగ్గిపోతుంటుంది. మనం డైలీ ఒక 5 వీడియోస్ అప్లోడ్ చేసినాం అనుకో, నెక్స్ట్ డే వచ్చేసి 2 వీడియోస్ అప్లోడ్ చేసినాం అనుకో, ఇంకా వాచ్ అవర్స్ అనేది ఇంకా సగం తగ్గుతుంది. అంటే మనం డైలీ ఎట్లయితే చేస్తున్నామో అన్ని వీడియోలు పెట్టాలి, ఆ టైంకే పెట్టాలి.
నేను వచ్చేసి వీడియోలు ఎప్పుడంటే ఎప్పుడు ఎక్కువ ఖాళీ ఉన్నప్పుడు మాత్రమే పెడతాం. అంటే చిన్న పిల్లలు పడుకున్నప్పుడు, లేకపోతే నాకు ఫ్రీగా టైం ఉన్నప్పుడు, ఏమైనా లొకేషన్ బాగున్నప్పుడు, అక్కడ వీడియోలు తీసినప్పుడు, ఇంకా నాకైతే కొంచెం ఫ్రీడమ్ ఉన్నప్పుడు మాత్రమే వీడియోస్ అప్లోడ్ చేస్తుండే. అప్పుడు ఒక టైం అనేది లేకుంటుండే. నేను ఇప్పటికీ కూడా పెద్ద టైం ప్రకారం అయితే ఏం పెట్టను. ఒకటే టైంకి పెట్టాలి, మార్నింగే పెట్టాలి, ఈవినింగే పెట్టాలి, ఆఫ్టర్నూనే పెట్టాలి అనేది ఏం లేదు. నేను ఎప్పుడు పడితే అప్పుడే పెడతా. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు నా ఛానల్ ఉందనుకో, డైలీ బ్లాగ్స్ అనమాట. డైలీ బ్లాగ్స్ అంటే నేను ఎక్కువ ఫోక్ సాంగ్స్, నార్మల్ సాంగ్స్ మాత్రమే చేస్తుంటా. ఆ సాంగ్స్కి ఎప్పుడైతే రీచ్ ఎక్కువ ఉంటుందో అలాంటి పాటలు పెట్టడం వల్ల ఏంటంటే మన ఛానల్, మన పెట్టిన షార్ట్స్కి కూడా వ్యూస్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుందన్నమాట. అట్లుంటుంది. అంటే మనం పెట్టేదాన్ని బట్టి ఉంటుంది ట్రెండింగ్, అట్లా చూస్తారు. కాకపోతే నేను ఏంటంటే మామూలుగా ఫోక్ సాంగ్స్ ఎంత పాత పెట్టినా సరే రీచ్ అనేది ఉంటుంది. ఇది ఒకటైతే మీకు బలంగా చెప్తా, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి సెట్టింగ్స్ అంటూ ఉంటాయి. ఉంటే సెట్టింగ్స్ ఎట్లా ఆన్ చేసుకోవాలి, ఏం ఆన్ చేసుకోవాలని ఉంటాయి. కాకపోతే నేనైతే ఏం సెట్టింగ్స్ అయితే ఏం ఆన్ చేసుకోను. మన వీడియోస్ బాగుంటే, మనకు వీడియోస్ బాగుండి షేర్స్ ఎక్కువ అయితే ఆటోమేటిక్గా మన వీడియోస్కి సబ్స్క్రైబర్స్ వస్తారు, లైక్స్ వస్తారు, కామెంట్లు వస్తాయి, ఓకేనా. వాచ్ అవర్స్ ఆటోమేటిక్గా పెరుగుతుంది, ఓకేనా. అందుకనే పెద్ద అవే చేయాలి ఇవే చేయాలని కూడా ఏముండదు. నేను డైరెక్ట్ కొందరు వీడియో తీసుకొని దాన్ని ఎడిట్ చేసి ఇట్లా అప్లోడ్ చేస్తుంటారు. నేను డైరెక్ట్ లైవ్లోనే షార్ట్స్ చేసి పెడతాను అండి. నేను వీడియోస్ తీసుకొని మళ్ళీ ఎడిట్ చేసి అట్లా ఇట్లా ఏం పెట్టాను, డైరెక్ట్ పెట్టేస్తా. నెక్స్ట్ ఎక్కువ ఫాస్ట్ గ్రోత్ ఉండడానికి కూడా ఏంటంటే మనం ఛానల్స్లలో మనం పెట్టిన, మనకు ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి లాస్ట్ వరకు ఒకే సీక్వెన్సీ ఉండాలి. సీక్వెన్సీ మధ్యలో మిస్ అయిందనుకో, మనకు మధ్యలో అప్పుడప్పుడు సీక్వెన్స్ అనేది మిస్ అవుతుంటుంది. అంటే మనం ఒక 5 days videos పెట్టినాం అనుకో, ఒక 2 days videos పెట్టాం, అట్లా ఏమైతుందంటే మన ఛానల్ పడిపోయే ఛాన్స్ ఉంటుంది. మనము డైలీ పెట్టినప్పుడు వాచ్ అవర్స్ అనేది ఇంకా పెరుగుతుంటుంది. అంటే బాగా ఆకలి మీద ఉన్నప్పుడు మాత్రం అన్నం తింటే ఎట్లా మనకు కడుపు నిండుతుంది అట్లా అన్నమాట. అంటే తొందరగా మనము ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, మనకు గ్రోత్ అనేది ఫాస్ట్గా రావాలంటే ఈరోజు 5 వీడియోస్ అప్లోడ్ చేసి, రేపు 2 వీడియోస్ అప్లోడ్ చేసి, ఎల్లుండి ఒక 1 వీడియో అప్లోడ్ చేసి వాచ్ అవర్స్ పెరుగుతలేదు, వ్యూస్ వస్తలేవు, సబ్స్క్రైబర్స్ వస్తలేవు అంటే ఎట్లా ఏం వస్తాయి మీకు చెప్పండి? రావు. ఎందుకంటే మనం ఈరోజు 5 చేసినాం కాబట్టి రేపు కూడా 5 వేయాలి, ఎల్లుండి కూడా 5 వేయాలి, ఆల్ఎల్లుండి కూడా 5 వేయాలి, అట్లా చేయాలి. ఒకరోజు 5, ఒకరోజు 4, ఒకరోజు 3, ఒకరోజు 2 ఇట్లా చేసుకుంటూ ఉంటే పెరగదు. అంటే సీక్వెన్స్ అనేది మిస్ కాకూడదు ఇంట్లో. మళ్ళీ ఏంది, మార్నింగ్ పెట్టినాం కదా ఈవినింగ్, ఈవినింగ్ పెట్టినాం కదా మార్నింగ్, అట్లా ఏమి ఉండదు. మీకు ఎప్పుడు రీచ్ వస్తే అప్పుడు పెట్టండి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం డైలీ 5 వీడియోస్ అనుకున్నాం కదా, అంటే 5 వీడియోస్ అంటే వీడియోస్ కావు, షార్ట్స్. మనం డైలీ 5 షార్ట్స్ అనుకున్నాం కాబట్టి మార్నింగ్ షార్ట్స్ పెట్టండి, మార్నింగ్ 7 o'clock ఒకటి పెట్టండి, 10 o'clockకి ఒకటి పెట్టండి, 1 o'clockకి ఒకటి పెట్టండి, 4 o'clockకి 5 o'clockకి ఒకటి పెట్టండి, 6 o'clockకి 7 o'clockకి ఒకటి పెట్టండి. అందులో ఏ వీడియో అయితే ఎక్కువ స్ప్రెడ్ అవుతుందో, ఏ వీడియో అయితే ఎక్కువ వ్యూస్ వస్తాయో, ఏ వీడియోకి అయితే ఎక్కువ వ్యూస్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తాయో మీకు అర్థమైపోతుంది. అంటే రీచ్ పెరుగుతుంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫోన్ స్టక్ అయినట్టు అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఫోన్ స్టక్ అయినట్టు అనిపిస్తుంది. అంటే మనం వీడియోలు అప్లోడ్ చేస్తాం కానీ వీడియోలు కనిపించవు సడన్గా, అవి ఎక్కడ పోవు. యూట్యూబ్లో మాత్రం వీడియోస్ అప్లోడ్ చేస్తే అవి ఎక్కడ పోవు, మళ్ళీ యూట్యూబ్లోనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. కొన్ని కొన్ని వాటికి అన్లాస్టిక్ అందులో చూస్తే మనకి 1K ఉంటుంది, 1K reach ఉంటుంది. కాకపోతే మళ్ళీ మన ఫోన్లో చూసుకుంటే అసలుకి 200 500 మాత్రమే కనిపిస్తాయి. దీనివల్ల చాలామంది ఏం చేస్తున్నారంటే పెద్ద మిస్టేక్ ఏంటంటే వీడియోస్ కనిపిస్తలేదు, వ్యూస్ కనిపిస్తలేదు అంటే ఒక దాంట్లోనేమో వైటీ స్టూడియోలోనేమో 1K చూపిస్తుంది, జస్ట్ మన యూట్యూబ్ ఛానల్ ఏమో 500 చూపించింది అనుకో, నా వీడియో ఇక్కడ మిస్ అయిందని ఆ వీడియో చాలామంది దాన్ని ఏమంటారు ప్రైవేట్లోనే పెడతారు, లేకపోతే ఆ వీడియో షార్ట్ అయితే ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా డిలీట్ చేస్తారు అసలు. దీనివల్ల ఏమవుతుందంటే ఛానల్ దెబ్బతింటుంది. మనం వీడియోస్ ఊరికే పెట్టి డిలీట్ చేయడం వల్ల దెబ్బతింటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం యూట్యూబ్లో కానీ మనం మామూలుగా ప్రతి ఒక్కటి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం కదా, యూట్యూబ్లో ఇట్లాగా మనకు వీడియో కనిపించకపోయినా చేయకపోయినా షార్ట్స్ కనిపించకపోయినా అది ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రాఫ్ట్లో ఉంటుంది, డ్రాఫ్ట్లో సేవ్ అయి ఉంటుంది ఆల్రెడీ. ఆ డ్రాఫ్ట్లో గిట్లంగా లేకుంటే యూట్యూబ్లో అసలుకి ఆల్రెడీ అప్లోడ్ అయి ఉంటుంది. ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. అందులో కనిపిస్తలేదు ఇందులో కనిపిస్తలేదు అని మీరు పెద్ద టెన్షన్ పడమాకండి, ఓకేనా? నెక్స్ట్ ఏం తెలుసా, ఇప్పుడు నా ఛానల్కి ఎక్కువ వ్యూస్ వచ్చినాయి రాలేనివి ఎట్లా తెలుసుకోవాలి అని అంటే మనం వైటీ స్టూడియోలోనే డౌన్లోడ్ చేసుకోండి. వైటీ స్టూడియో డౌన్లోడ్ చేసుకుని అందులోనే చూడండి, అందులో అన్నీ కనిపిస్తాయి. కాకపోతే సెట్టింగ్స్ అనేవి స్లోగా చూడాలి, స్లోగా చూసినా అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు వీడియోకి ఏ వీడియో ఎక్కువ రీచ్ అవుతుంది అనేది ఎట్లా తెలుసుకోవాలంటే ఒక సింపుల్ ట్రిక్ ఏంటంటే ఏ వీడియోకి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో ఆ వీడియో అనేది ఎక్కువ వ్యూస్కి అందుతుంది, అంటే ఎక్కువ పబ్లిష్ అవుతుందని అర్థం. ఏ వీడియోకి అయితే ఎక్కువ లైక్స్, కామెంట్లు కాదు షేర్స్ కాదు, ఏ వీడియోకి అయితే ఎక్కువ లైకులు వస్తాయో ఆ వీడియో ఎక్కువ పబ్లిష్ అవుతుంది, ట్రెండింగ్లో ఉంది, ఇది పోయేటట్టు ఉంది అన్నట్టు అర్థం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూడాల్సింది లైకులు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైకులు ఆటోమేటిక్గా వచ్చినాయి అనుకో, మీకు వ్యూస్, సబ్స్క్రైబర్స్, వాచ్ అవర్స్ ఎక్కడ పోవు అసలుకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రావాల్సింది లైక్స్. ఎక్కువ లైక్స్ వచ్చిన వాటి కూడా సబ్స్క్రైబర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. ప్రతి వీడియోని వైటీ స్టూడియోలో చూడాల్సిన అవసరం ఏం లేదు. మనం యూట్యూబ్లోనే మామూలుగా వీడియోని చూసి అర్థమవుతుంది. మనం యూట్యూబ్ ఆన్ చేసి లైక్స్ ఏ వేటికి వచ్చినాయి, ఏ షార్ట్కి అయితే లైక్ వచ్చిందో. మనము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 5 వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, అంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తాం కదా. ఆ టైంలో అన్ని నైట్కు 9 గంటలకు 8 గంటలకు చూడండి, లేకపోతే మార్నింగ్ చూడండి. ఏ వీడియోకి అయితే ఎక్కువ లైక్స్ వచ్చినాయో ఆ వీడియోనే ఎక్కువ పబ్లిష్ అవుతుంది, పబ్లిక్లో ఉంది, అంటే ఇదే ట్రెండింగ్ అనే విధంగా ఉంటుందన్నమాట, ఉంటుంది. నేను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో స్టార్టింగ్లోనే అనుకున్నాను, నేను నా వీడియోకి ఏంది వాచ్ అవర్స్ కనిపిస్తలేదు, లైక్స్ కనిపిస్తలేదు, సబ్స్క్రైబర్స్ కనిపిస్తలేదు, నేను వీడియో అప్లోడ్ చేసినట్టు కూడా కనిపిస్తలేదు, ఎక్కడ పోతుంది వీడియో, నేను అప్లోడ్ చేసినా చేయలేనా అని చూస్తున్నా. అప్పుడు కనిపిస్తుంది, అంటే స్లోగా కనిపిస్తుంది, ప్రాసెస్ అనేది నిదానం అవుతుంది, మీరేం టెన్షన్ పడకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోకి నాకు నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇందులో ఇన్ఫర్మేషన్ ఎవరికైనా అర్థం కాకపోతే ఇట్లా కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ బాయ్. మెంబర్షిప్ ఇట్లాగా తీసుకోండి ఛానల్ ఎవరికైనా కావాలంటే, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కానీ లైక్ షార్ట్స్ కానీ మీకు తొందరగా వస్తాయి, అందుకని ఫస్ట్ మీకే రీచ్ అవుతుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కరు మెంబర్షిప్ తీసుకొని రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది మెంబర్షిప్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.